ఎందుకు రప్పించావయ్యా? నన్ను ఆరాధించడానికి. ఎందుకు రప్పించావయ్యా? నేను వారితో ఉండడానికి. ఎందుకు రప్పించావయ్యా? నేను వారు కలిసి ప్రయాణం చేయడానికి. ఎందుకు రప్పించావయ్యా? నేను వారిని కనానులోనికి తీసుకువెళ్ళడానికి. ఎందుకు రప్పించావయ్యా? వారి చేతులతో నిర్మించలేని గృహాలలోనికి, వారు దున్నని భూములలోనికి నేను మాత్రమే ఇచ్చేటువంటి ఆశీర్వాదాన్ని వారు పొందుకోవడానికి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను రప్పించాడు. ఆ చరిత్రలో ఉన్నటువంటి ఆత్మ సంబంధమైనటువంటి అర్థమేంటో తెలుసా ప్రియ దేవుని సంగమా? ఈరోజు మనము ఆరాధన చేయటం ద్వారా దేవుడు మన పక్షంగా మారిపోయి దేవుడు మాత్రమే ఇవ్వగలిగిన ఆశీర్వాదాలను మనము సంపాదించుకోగలుగుతాం. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. దారులన్నీ మూసుకుపోతాయి, దేవుడు నీ కొరకు ఒక దారిని తెరుస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్, హల్లెలూయా. ఆ దారిని ఎవరు మూయలేరు. కాబట్టి ఆరాధన.